అందరికీ లుక్ ఎట్ climate ఛానల్కి తిరిగి స్వాగతం. ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు ఈ వరద దృశ్యాలన్నీ కూడా అల్జీరియాలోని సంభవించినవి. మే 5, 6 తేదీల్లో కురిసిన భారీ వర్షాల కారణంగా అల్జీరియాలోని ఈ మెరుపు వేగంతో ప్రవహించే ఫ్లాష్ ఫ్లడ్స్ సంభవించాయి. ఈ ప్రవాహంలో కారు కొట్టుకుపోయింది, కానీ అందులో ఇద్దరిని కాపాడగలిగారు. అది సంతోషించదగ్గ విషయము. సాధారణంగా రైనీ సీజన్ అవడం వల్ల ఈ యూరోపియన్ కంట్రీస్లో వర్షాలు భారీగా కురుస్తూ ఉంటాయి. అందులో భాగంగా వివిధ ప్రాంతాల్లోని వర్షాలు కురవడం జరుగుతుంది. అయితే అన్ని ప్రాంతాల, అన్ని దేశాల యొక్క ఈ వరద దృశ్యాలు కలిపి ఒక వీడియో కింద చేస్తే పెద్ద లెంగ్తీ వీడియో అవుతుంది. కనుక దీన్ని ఏ దేశంకి ఆ దేశంగా విడదీసి మీకు అందించాలని నా ఆలోచన. అందులో భాగంగానే వీడియో చిన్నదైనా కూడా ఆ కన్ఫ్యూజన్ ఉండదు. నెక్స్ట్, ఇటువంటి ఫ్లాష్ ఫ్లడ్ సంభవించేటప్పుడు సాధారణంగా ఎగువ నుంచి దిగువకు వాటర్ వచ్చేటప్పుడు ఆ వాటర్ యొక్క ప్రవాహ తీవ్రత చాలా ఎక్కువగా ఉంటుంది. దానిలో భాగంగా మరి వాహనాలు కాదు, టూ వీలర్స్ కాదు, ఏవైనా సరే కొట్టుకుపోయే ప్రమాదం అందులో ఖచ్చితంగా ఉంటుంది. అటువంటి సమయాల్లో ప్రజలు జాగ్రత్తగా ఉండాలి. ఈ దృశ్యాలన్నీ కూడా అల్జీరియా వీధుల్లోని రోడ్లన్నీ కూడా జలమయమైన దృశ్యాలు. ఒక కాలువలో నీరు ఏ విధంగా ప్రవహిస్తుందో ఆ విధంగా కనిపిస్తూ ఉంది ఇక్కడ అంతాను చూడొచ్చు మీరు. ఇది అల్జీరియాలోని దృశ్యమే. గొర్రెలతో ఉన్న ఒక ట్రక్కు ఈ ప్రవాహ వేగానికి తిరగబడిపోవడం జరిగింది. ఇంచుమించుగా ఇందులో ఒక 50 వరకు గొర్రెలను కాపాడగలిగారు. ఒక 14 నుంచి 15 గొర్రెల వరకు అవి చనిపోవడం జరిగింది. సో ఇది ఏంటంటే రెండు ప్రాంతాలని కనెక్టివిటీ చేసే రోడ్డు అనమాట. ఆ రెండు ప్రాంతాలు ఎన్ఎల్ మోల్ మరియు ఎన్ఎల్ రిష్ లని రెండింటిని కలుపుతుంది. ఔద్ జుబారా నేషనల్ రోడ్ 89 అంటారు. ఈ ప్రాంతంలో ఈ ప్రమాదం సంభవించింది. ఇది కూడా 6వ తేదీన జరిగినది. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఈ ఛానల్ని.